హాయ్, హలో, అందరికీ నమస్తే. Welcome back to Gaavi's Delight. ఇవాళ మనము కిచెన్ కింగ్ అంటారు కదా, ఏంటది? వంకాయ. ఆ వంకాయనే గుత్తి వంకాయగా కుక్ చేసుకోబోతున్నాము. సో ముందుగా వంకాయలను తీసుకుని ఇలాగా ఒక 4 పీసెస్ వచ్చేటట్టుగా కట్ చేసుకోవాలి. సో కింద వరకు కట్ చేసుకోకుండా ఇలా గుత్తిగా వచ్చేటట్టుగా చేసుకోవాలన్నమాట. సో ఇలా అన్నీ కట్ చేసేసుకుని ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని అందులో కొన్ని వాటర్ వేసి కొంచెం సాల్ట్ వేసి ఇలా కట్ చేసుకున్న వాటిని ఇందులో వేసేసుకోవడం వల్ల మనకి బ్లాక్నెస్ అనేది రాదన్నమాట. సో ఫ్రెష్గా ఉంటాయి. సో ఇప్పుడు వీటిని ఏం చేయాలంటే ఒకసారి ఫ్రై చేసేసుకుని తీసుకోవాలి. సో దానికోసం స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని ఒక 4 స్పూన్స్ ఆయిల్ వేసుకుని ఇప్పుడు సాల్ట్ వాటర్లో వేసినటువంటి వంకాయల్ని ఇందులో వేసుకుని సాటే చేసుకోవాలన్నమాట. అంటే ఏంటంటే మనకి పైన ఆ లేయర్ అనేది ఉంది కదండి, అది మెత్తబడాలి మనకి. సో దానికోసం ఇలా ఫ్రై చేసుకుని ఒక 2 to 3 minutes వరకు మూత పెట్టుకుని మధ్య మధ్యలో మూత తీసుకుంటూ మనము ఈ వంకాయలు అనేవి ఫ్రై చేసేసుకోవాలి. సో మీరు చూస్తున్నారు కదా, పైన లేయర్ అనేది కలర్ మొత్తం చేంజ్ అయిపోతుంది. సో మనకి వంకాయలు మగ్గుతున్నాయి ప్లస్ ఫ్రై అవుతున్నాయి కూడా. సో ఇప్పుడు వీటిని ఇలా తీసేసి పక్కన ఉంచుకోవాలన్నమాట. సో కర్రీ కోసం ఇప్పుడు మసాలాను ప్రిపేర్ చేసుకుందాము. సో దానికోసం బిర్యానీ ఇంగ్రీడియంట్స్ అన్నీ ఒక్కొక్కటి తీసుకోవాలి. అలాగే ఒక 1 స్పూన్ వరకు తెల్ల నువ్వులు, ఇంకా ఒక 1 స్పూన్ వరకు పల్లీలు, ఒక 1 స్పూన్ జీడిపప్పు, ఇంకా ఒక అర స్పూన్ వరకు ఎండు కొబ్బరి ముక్కలు, అలాగే 1 స్పూన్ గసగసాలు. ఇవన్నీ కూడా ఒక్కసారి మిక్సీ పట్టేసేయాలి. సో ఇలా పట్టిన దాంట్లోకి ఒక కప్పు వరకు అనియన్స్, ఇంకా ఒక 4 పచ్చిమిర్చి, ఒక మీడియం సైజ్ టొమాటో ఇలా కట్ చేసి వేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక 1 స్పూన్ సాల్ట్, ఒక 1 స్పూన్ కారం, అలాగే ఒక 1 స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకుని దీన్ని మొత్తాన్ని మెత్తటి పేస్ట్ లాగా మిక్సీ పట్టేసేయాలి. సో చూసారా, ఇలా రావాలి మనకి పేస్ట్ అనేది. సో ఇప్పుడు కర్రీ ప్రిపేర్ చేసేసుకోవడం కోసం స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని ఒక 3 స్పూన్స్ ఆయిల్ వేసుకుని, ఆయిల్ హీట్ అయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసేసి, సో అందులోకి ఇప్పుడు మిక్సీ పట్టుకున్నటువంటి పేస్ట్ని కూడా వేసేసుకుని బాగా ఫ్రై చేసేసుకోవాలన్నమాట. సో ఇందులోకి ఇంకేం అవసరం లేదు, మనం ఇవి వేసుకుంటే సరిపోతుంది. అలాగే మంచి ఫ్లేవర్ కోసం ఒక 2 రెమ్మలు కరివేపాకు కూడా వేసేసుకుని బాగా ఫ్రై చేసేసుకోవాలి.
సో మసాలా అంతా ఫ్రై అయిపోయిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ కారం కూడా వేసేసుకుని బాగా ఫ్రై అవనివ్వాలి. ఆయిల్ మనకి ఇలా సెపరేట్ అయిన తర్వాత ఒక 1.5 గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి. నేను చిన్న గ్లాస్తో యాడ్ చేసుకుంటున్నాను. సో దాని తర్వాత ఒక్కసారి బాగా కలిపేసుకొని ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి వంకాయల్ని ఇందులోకి యాడ్ చేసేసుకోవాలి. వేసేసుకుని బాగా కలిపేసుకోవాలన్నమాట. మనకి ఈ మసాలా అనేది ఆల్ ఇన్ వన్ మసాలా అండి. ఈ మసాలాతో ఏ కర్రీ చేసుకున్నా కూడా మనకి చాలా బాగా కుదురుతుంది. సో ఇప్పుడు మీరు చూస్తున్నట్లయితే కొంచెం కర్రీ అనేది కుక్ అవడం స్టార్ట్ అయింది కాబట్టి ఒక 10 to 15 minutes వరకు మూత పెట్టుకుని తీసుకోవాలి. సో చూడండి, మనకి మొత్తం కుక్ అయిపోయింది. వంకాయతో మసాలా మొత్తం కూడా వంకాయకి పట్టేసుకుంది. లాస్ట్గా క్రష్ చేసుకున్న కసూరి మేతి వేసుకుని ఒక్కసారి కలిపేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసి హాట్ హాట్గా గుత్తి వంకాయ కర్రీని సర్వ్ చేసేసుకోవడమే. గుత్తి వంకాయ అంటే నచ్చని వాళ్ళు ఎవరైనా ఉంటారా? ఉండరు కదా. బట్ ఈ తీరులో ఒక్కసారి ట్రై చేసి నాకు చెప్పండి మీకు ఎలా కుదిరిందో. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you. Bye.